నూతన సంవత్సర సందర్భంగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను ఈ సంవత్సరంలో అన్ని మంచి జరగాలని చెప్పి అదేవిధంగా ఈ రాష్ట్రానికి గత ఐదేళ్లుగా సుపరిపాలన అందించిన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా బల బలపరచాలని చెప్పి తప్పకుండా వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని మరింత ఎక్కువ మెజారిటీతో గెలిపించి తిరిగి అధికారం లేక తీసుకురావాలని చెప్పి నేను మనసారా రాష్ట్ర ప్రజలందరినీ కూడా అర్థిస్తూ ఉన్నాను కోరుకుంటా ఉన్నాను వారు అధికారం లేకొస్తేనే తిరిగి తిరిగి మంచి పరిపాలన అందించేదే కాకుండా ఈ రాష్ట్రం అన్ని విధాలుగా కూడా అభివృద్ధి పదంలో నడుస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను మీకు గతంలో తెలుసు ఈ ఐదు సంవత్సరాల్లో కేవలం మూడు సంవత్సరాలే మనం పరిపాలించాము రెండు సంవత్సరాలు కరోనాతో మనం ఏది కూడా రాష్ట్రంలో పరిపాలన సాగించడానికి ఆర్థికంగాను అన్ని రకాలు కూడా ఇబ్బందులు పడినాం అయినా కూడా ఎన్నికల ముందు ఏదైతే వారు మాటిచ్చారు అవన్నీ కూడా తొంభై తొమ్మిది శాతం అమలు చేసి ఈరోజు మళ్ళీ తిరిగి ఎన్నికలకు పోతూ ఉన్నాం ఎవరైనా చెప్పినా ఎంత ఎల్లో మీడియా ప్రచారం చేసినా ఎల్లో పత్రికలు ఏ విధంగా దారుణంగా రాసినా రాష్ట్ర ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అందించిన సేవలను గుర్తిస్తారు తప్పకుండా అత్యధిక మెజారిటీతో తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు అధికారం లేకొస్తాడని చెప్పి ప్రగాఢంగా విశ్వసించేదే కాకుండా ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా వినమ్రపూరితంగా కోరుకుంటా ఉన్నాను మనసారా కోరుకుంటా ఉన్నాను